పొదలకూరు మండలంలో షాదీ మంజిల్లో ఆల్ ఇండియా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ యునైటెడ్ ఫోరంకు సంబంధించి జాతీయ అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు దువ్వూరి పాండు ఆధ్వర్యంలో మండల కమిటీ సభ్యులను ఎన్నుకోవటం జరిగింది. దువ్వూరి పాండు మాట్లాడుతూ 2019లో ఈ ఫోరంని స్థాపించాం అని, మండల అధ్యక్షులుగా షేక్ రషీద్ని, అలాగే మండల ఉపాధ్యక్షులుగా షేక్ మస్తాన్ వలీని, మండల కార్యనిర్వాహక అధ్యక్షులుగా రామశెట్టిని, యువ అధ్యక్షులు నలుబోలు హరీష్ని ఎన్నుకోవటం జరిగింది అన్నారు. కులమత భేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా తాము పనిచేస్తామని, రాబో రోజుల్లో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మండలాల నుంచి సభ్యులను ఎన్నుకుంటామని తెలిపారు.
ధన్యవాదాలు. ఈరోజు పొదలకూరు మండలం షాజీ మందిరంలో All India SC ST BC Minority United Forum రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డేగా రవిరాఘవేంద్ర కొరకు మేరకు ఈరోజు పొదలకూరు మండలంలో అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. లాస్ట్ టైం ఒక 50 మందితో పొదలకూరు మండలంలోని జాయినింగ్ చేసుకోవడం జరిగింది ఆర్గనైజర్లో. అదేవిధంగా నెల్లూరు జిల్లా అన్ని మండలాల్లో ఈ ఆర్గనైజర్ బలుగు బలహీనత వర్గాల కొరకు ఈ All India SC ST BC Minority United Forum పనిచేస్తుందని మేము అందరికీ తెలుపుతూ ఈ ఆర్గనైజర్ కొనసాగడం జరిగింది. అదేవిధంగా పొదలకూరు మండలం ఈరోజు All India SC ST BC Minority United Forum 100 మందితో ఈరోజు జాయినింగ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మండలంలో ఇదే విధంగా చేసుకుంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నా పేరు దువ్వూరు పాండు, జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా పొదలకూరు మండలం షేక్ రషీద్ గారిని ఎన్నుకోవడం జరిగింది 11 మండలం అధ్యక్షుడిగా. అదేవిధంగా కుమార్ గారిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మస్తాన్, ఎస్కే మస్తాన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళకి ఐడి కార్డులు అన్నీ ప్రొసెస్ చేయడం జరిగింది.